నమస్తే, welcome to Pakka local apnews. Konaseema జిల్లా శివకోడులో పల్లె పండుగ 2.0 బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి pawankalyan పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వానికి 15 ఏళ్ల సమయం ఇవ్వాలని ప్రజలను పవన్ కోరారు. ఈ రోజుకి వైసీపీ నేతలు మారలేదన్నారు. ప్రజాస్వామ్యంగా విమర్శిస్తే సరిదిద్దుకుంటామని తెలిపారు. 2029లో అధికారంలోకి వస్తున్నామని వైసీపీ నేతలు అంటున్నారు. అది జరగదని పవన్ స్పష్టం చేశారు. పల్లె పండుగ 2.0లో భాగంగా 6,787 కోట్లతో పంచాయతీల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నామని pawankalyan తెలిపారు.
ఇది చెప్పారు నాకు, ఈ మనకి పూడికలు తీయలేదు, దానివల్ల ఉప్పు నీరు ఇట్లాగ ఉండిపోయి కొబ్బరి చెట్లు మొదలు దాకా పోతున్నాయి. ఏం చేయాలంటే నేను చెప్పాను, దానికి కావాల్సిన 22 కోట్లు 23 కోట్లు ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇచ్చేస్తాం. కానీ దానికంటే నేను ఆలోచిస్తుంది చాలా పెద్ద ప్లాన్ ఆలోచిస్తున్నాను. మన కోనసీమ గురించి ఆలోచిస్తున్నాం. రైల్వే లైన్ ఒకటి ఉంది. గత ప్రభుత్వానికి అండగా ఉండే పత్రికలు కొన్ని మీరు ఏం చేశారని మాట్లాడుతూ ఉంటారు. మేము మీలాగా దోచేయట్లా, మీలాగా ఎవరన్నా పిటిషన్ ఇస్తే భయపెట్టట్లా, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం, అన్నీ అందరికీ సకాలానికి జీతాలు ఇస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన దానికంటే పెన్షన్లు ఇంకా బలంగా ఇస్తున్నాం, వికలాంగుల పెన్షన్లు బాగా ఇస్తున్నాం మీకంటే కూడా. శ్రీలంక తరహాలో, బంగ్లాదేశ్ తరహాలో యువత రోడ్ల మీదకి వస్తారు, గొడవ చేస్తారు. ఈ దేశంలో చాలామంది కలలు కంటా ఉన్నారు. అలా చెయ్యాలి అంటే, అలా గొడవలు రావాలి అంటే అది ఎన్డీఏ ప్రభుత్వం కాదు. గత ప్రభుత్వం కనుక ఇంకొక సంవత్సరం ఉంటే ఖచ్చితంగా ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. అలాంటి తిరుగుబాట్లు నడపడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉండేవాం. అదృష్టవశాత్తు మన ప్రజాస్వామ్యం చాలా బలమైంది, మీ నిర్ణయం అమూల్యమైంది కాబట్టి గొడవలు లేకుండా ఒక్క ఓటు అనే ఒక ఆయుధంతో మొత్తం ప్రభుత్వాన్ని మార్చేశారు మీరు. ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు, మేము భవిష్యత్తులో ఇవి చేస్తాం ఇవి చేస్తాం ఉన్నారు. మీకు 5 సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయి రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అది వద్దని చెప్పి మమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళు తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు. వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు. నేను ఇంకా మీరు సామాజిక మాధ్యమాల్లో తిడుతానే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా, పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో గనక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పులను మేము సరిదిద్దుకుంటాం, వివరణిస్తాం. అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, మీరు pawankalyan మంచితనం చూశారు, pawankalyan సహనం చూశారు.
pawankalyan గట్టిదనం మీరు చూడలేదు ఎప్పుడు. దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి, ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర. మీలాంటి వాళ్ళకి, రిపీటెడ్ అఫెండర్స్కి, క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు. వాళ్ళు ఇది చెప్పారు నాకు, ఈ మనకి పుడికలు తీయలేదు, దానివల్ల ఉప్పు నీరు ఇట్లాగ ఉండిపోయి కొబ్బరి చెట్లు మొదలు దాకా పోతున్నాయి.
పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో మోంతా తుఫాను వరద బాధితులకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో chandrababu, లోకేష్, పవన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అంబేద్కర్ అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించారని ఆయన తెలిపారు. ప్రపంచ దేశాల్లో భారత్ 4వ ఆర్థిక దేశంగా ఎదిగిందని ఎంపీ లావు అన్నారు.
ఇందాక అడుగుతా ఉన్నా, ఈ కార్యక్రమం ఏంటి, దీన్ని చేయటానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అడుగుతూ ఉంటే ఆయన చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు అడిగారు చేయమని చెప్పి, ఇవ్వమని చెప్పి, ఇవన్నీ కూడా రైస్ కానీ దాల్ కానీ ఇవన్నీ కూడా కుటుంబాలు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు మొన్న తుఫాను ద్వారా, తుఫాను వచ్చిన తర్వాత. కాబట్టి ఇది కొద్దిగా చేయండి అని చెప్పుకోవడం జరిగింది. అందుకని చేస్తున్నాము అని రంగారావు గారు చెప్పారు. దానికి అటు పుల్లారావు గారిని మీరు అభినందించాలి, అలాగే మిమ్మల్ని గుర్తుపెట్టుకొని చేయాలి అని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్ళినాయని, అలాగే రంగారావు గారిని కూడా మీరు అభినందించాలి. గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఎక్కడ కొద్దిగా వెనుకబడిన ప్రాంతం ఉన్నా కానీ, కొద్దిగా ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉన్నా కానీ, ముఖ్యంగా టార్గెట్ కూడా కొద్దిగా సమాజంలో కూడా వెనకబడ్డవారు, ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీలు కానీ, వీళ్ళు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి హెల్త్ పరంగా, అలాగే చదువు పరంగా, అలాగే వాళ్ళ ఇళ్ళకి సంబంధించి కానీ ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే వారు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. కొద్దిగా చిలకలూరుపేటలోనే తక్కువ చేస్తూ ఉన్నారు. మా పార్లమెంట్కి సంబంధించి కొద్దిగా మాచర్ల కానీ వినుకొండ కానీ ఆ ప్రాంతంలో అడిగిన ప్రతిసారి కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
వాళ్ళకి సహాయం ఎంత చేసినా జీవితంలో గుర్తుండిపోతుంది. మాకు ఒక సంస్థ ఉంది, కష్టాల్లో మాకు 10 రోజులు తినటానికి అన్ని కల్పించారు, అసిస్ట్ సంస్థ ఉంది అని గర్వంగా చెప్పుకునేటువంటి చిలకలూరుపేటలో ఏర్పడటం అసిస్టు చిలకలూరుపేటే కాకుండా పక్క జిల్లాలకు కూడా సహాయం చేసేటువంటి ఒక మంచి ఆర్గనైజేషన్. ఈరోజు మన జిల్లా, మన ప్రాంతమే కాకుండా పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో వరదలు వచ్చినప్పుడు, ఇళ్లు గాలిపోయినప్పుడు, రైతులకు ఇబ్బందులు వచ్చినప్పుడు, అదేవిధంగా బోర్వెల్స్ కావాల్సినప్పుడు కుట్టు మిషన్లు కూడా అడిగాను, 100 ఇస్తామన్నారు. ఇవాళ ఇస్తావా? ఇంకొక రోజు కుట్టు మిషన్లు కూడా ఒక 100 అడిగాం, అవి కూడా ఇస్తామని చెప్పారు. ఆ విధంగా ఏది కష్టాల్లో ఉంటే, ఏది సహాయపడితే పేదవారికి ఉపయోగపడుతుంది, దానివల్ల మీరు కొంత ఆర్థికంగా బలపడతారు. అటువంటి సహాయాన్ని అసిస్ట్ సంస్థ అందించడం జరుగుతూ ఉంది.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్లలోని గిరిజన పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్ కావడంతో 6 విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో స్కూల్ సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా చిన్నారులను హాస్పిటల్కి తరలించారు. ఈ విషయంపైన స్కూల్ దగ్గరికి వెళ్తే మీడియాను లోపలికి అనుమతించకుండా ప్రిన్సిపల్ వచ్చిన తర్వాత మాట్లాడండి అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. విద్యార్థుల తల్లిదండ్రుల విషయం తెలియకుండా గోప్యంగా ఉంచారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇలాంటి పాఠశాలలను ఉన్నతాధికారులు సందర్శించి గిరిజన విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందించాలని వారు కోరారు.
మాకేం వేరే అవసరం లేదు. చూపిస్తారా లేదా? ప్రిన్సిపల్ మేడం ఎక్కడుంటారు? మీరెవరు?
మేము సెక్యూరిటీ సార్.
సెక్యూరిటీ. అదే మేడం వచ్చేంత వరకు మేము బయట ఉండాలా?
అంటే మేడం వచ్చినాక అలో చేయమంటే
మాకే ఎవరు చెప్పినారు అట్లని?
మేడమే సార్.
మేడమే చెప్పిందా?
అంటే ఎవరిని, ఇది లేడీస్ స్కూల్ కదా సార్.
అవును మేడం.
అవును.
అది మాకు వన్ రూమ్ ఒకటి చూపిస్తే చాలు, మాకేం వేరే అవసరం లేదు. చూపిస్తారా లేదా? ప్రిన్సిపల్ మేడం ఎక్కడుంటారు?
అన్నమ్మా, మేడం ఇక్కడ వస్తారు సార్. మేడం ఇక్కడ ఇన్ఛార్జి, ఇక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు.
అంతా బాగుంది సార్. ఇక
అంత బాగుంది. రాత్రి ఎందుకు మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయిందమ్మా?
లేదు సార్, ఫుడ్ పాయిజన్ ఏం కాలేదు సార్.
ఎవరు కాలేదా?
ఆహా, కాలేదు సార్. ఫుడ్ పాయిజన్ అయితే ఏం కాలేదు. అందరూ బాగా ఫుడ్ అయితే బాగుంది సార్.
బాగుంది. ఈ రోజు గారెలు విన్నారు,
వాళ్ళ ఫీవర్ వస్తుంది సార్.
ఫీవర్ వస్తుంది. ఎంతమందికి?
ఇద్దరికే సార్.
ఇద్దరికైనా? మీరేనా హాస్పిటల్ పిలిచిపోయింది? మీరేనా హాస్పిటల్ పిలిచిపోయింది అంటున్నా మేడం?
మేడం సార్. అంతా బాగుంది సార్. ఇక.
అంత బాగుంది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని సోమప్ప సర్కిల్ వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. డిమాండ్లు నెరవేర్చని పక్షంలో దశల వారీగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను మరి అదేవిధంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయని పిలుపు మేరకు సోప సర్కిల్ నందు మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ఐఎఫ్టియు జిల్లా నాయకులు బాలరాజు గారు, పట్టణ నాయకులు ఐఎఫ్టియు పట్టణ నాయకులు బాబు గారు, అదేవిధంగా నరసింహులు గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కామ్రేడ్స్, రైతులకు ఒక్క సంవత్సరం 14 నెలలు మరి నల్ల చట్టాలను రద్దు చేయాలని ఢిల్లీ నలుమూలల చుట్టి మరి వాళ్ళు నిరసన తెలియజేస్తుంటే వాళ్ళకి ఈ రోజు వరకు ఆ రోజు చేయలేదు. నల్ల చట్టం రద్దు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వము ఏ మాత్రం చిత్తశుద్ధి లేకుండా నల్ల చట్టాలు రద్దు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా లఖీంపూర్ అనే ఒక స్టేడియంలో రైతుల పైన కూడా మరి తొక్కించి ప్రాణాలు కూడా.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం కార్మికులకు రైతులకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను వెంటనే అమలు చేయాలని కూడా మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ఐఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రైతులు అనేక రకాలుగా వలసపోతుంటే కార్మికులు అనేక రకాలుగా మరి పని గంటల విధానాన్ని పెంచడం కూడా సరైన పద్ధతి కాదు. పోరాడు సాధించుకునేటువంటి 8 గంటల పనిని అమలు చేయాలి. 12 గంటల విధానాన్ని కార్మికులకు వెంటనే రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజుల్లోన మరి మొన్ననే నాలుగు లేబర్ కోడ్ను అమలు చేయడం జరిగిందని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అందులోన 4 లేబర్ కోడ్లోన పని విధానానికి వస్తే అనేక రకాలుగా కార్మికులు చాలా నష్టపోతున్నారని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతిపక్షం.
నెల్లూరులోని పలు సమస్యలను మంత్రి నారాయణ చొరవతో పరిష్కరిస్తున్నామని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. ఈ నేపథ్యంలో సండే మార్కెట్ ప్రాంతంలో చిన్నపాటి వర్షం పడినా ఈ ప్రాంతమంతా జలమయమయ్యేదని మంత్రి వచ్చి పరిశీలించి పనులను ప్రారంభించేలా చేశారన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తున్నారన్నారు.
10 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, 7 లక్షల రూపాయలతో సీసీ డ్రైను. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో అనేక సంవత్సరాలుగా అపరిష్కరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి సారించి గౌరవ మంత్రివర్యులు వాటన్నిటికీ కూడా పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే కార్యక్రమంలో పనులు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నెల్లూరు నగర నడిబొడ్డున ఏ కార్యక్రమాలు జరగాలన్నా, ఏ పండగలైనా అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో జిల్లా నలుమూలల నుండి, చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఏదైతే ప్రజానీకం ఈ ప్రాంతానికి వస్తున్నారో, చిన్నపాటి వర్షం పడినా ఈ ప్రాంతం అంతా కూడా జలమయ్యే పరిస్థితుల్లో అటుపక్క ఆ రోడ్డు అంతా ఎత్తయి, ఇటుపక్క జిఎన్టీ రోడ్డు ఎత్తయి, మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు చిన్నపాటి వర్షానికే మోకాటి నీళ్ళొచ్చి ఇక్కడికి వచ్చే ప్రజానికం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళు కావచ్చు, అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే స్వయంగా మంత్రి గారే ఇక్కడికి వచ్చి ఇది పరిశీలన చేసి పక్క రోజే దీన్ని పని ప్రారంభించారంటే అర్థం చేసుకోవచ్చు మంత్రి గారు ఏ విధంగా పనిచేస్తున్నారు. నెల్లూరు.
వైసీపీ నేత సజ్జలపైన tdp నేత బుద్ధా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీలో సజ్జల శకుని, శూర్పణఖ లాంటి వారిని అని విమర్శించారు. chandrababu పైన అన్యాయంగా కేసులు పెట్టారని ఆరోపించారు. అయినప్పటికీ ప్రజలే chandrababu కు అండగా నిలిచారని చెప్పుకొచ్చారు. 151 నుంచి 11 సీట్లతో వైసీపీకి బుద్ధి చెప్పారని స్పష్టం చేశారు.
సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి కంటే విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేయగానే అతని గురించి పార్టీ నాశనం అయిపోయింది అని చెప్పిన విషయాలు నిన్న ఆయన ప్రెస్ మీట్ చూస్తే గుర్తు వస్తున్నాయి. బాహుబలిలో బిజ్జాల దేవుళ్ళ, రామాయణంలో శూర్పణఖల, మహాభారతంలో శకునుల, వైసీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పకనే చెప్పాడు ఎవరో విజయసాయిరెడ్డి. ఆయన నిన్న chandrababu నాయుడు గారి గురించి మళ్ళీ అధికారంలోకి వస్తే మేము మళ్ళీ జైలుకి పంపిస్తాం అన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల కాదు కదా, వాళ్ళ అబ్బ వల్ల కూడా chandrababu గారిని జైలుకి పంపేయడం కుదరదు. ఎందుకు కుదరదు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎన్నో ఎంక్వైరీలు వేశాడు, ఒక్క అవినీతి ఆరోపణ ఆయన మీద రుజువు కాల. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఫైళ్లు తిరిగేశారు ఐఏఎస్లు అందరితో కూర్చోబెట్టి, ఆయన మీద ఏ ఒక్క అవినీతి ఆరోపణలు లేవు. అందుకనే అక్రమ కేసులో అరెస్ట్ చేస్తే ఏమైందో మీకు తెలుసు. 151 నుంచి మధ్యలో 5 తీసి 11 సీట్లకి పరిమితం చేశారు మిమ్మల్ని. ఎందుకు చేశారు? chandrababu గారిని టచ్ చేయబట్టి. అంటే ఆయన టచ్ చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా టచ్ చేద్దాం అనుకున్నాడు. chandrababu గారిని టచ్ చేస్తే ఏమైందో వైఎస్ రాజశేఖర.
తిరుపతి జిల్లా కలెక్టరేట్ వద్ద వామపక్ష నేతలు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిపైన వామపక్ష పార్టీల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి 4 లేబర్ కోడ్ అమలులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రం స్పందించకపోతే తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్స్ను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్స్ను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్స్ను. వర్ధిల్లాలి వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష కార్మిక సంఘం. సమాన పనికి సమాన వేతనం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఎన్నో సంవత్సరాలు త్యాగాలు చేసి పోరాటాలు చేసి 48 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా ఈవేళ ఈ నెల 21వ తారీఖు నుండి అమల్లోకి తేవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించినాయి. దీనికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. ఈవేళ 4 లేబర్ కోడ్లు అంటే భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికులు తూట్లు పొడిచినట్టే అని చెప్పేసి మేము ఈ విధంగా చెప్తా ఉన్నాం. ఈవేళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి అనుసరిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారు ఈ 4 లేబర్ కోడ్లు అమలు చేసేదాని వల్ల కార్మికులు దేశవ్యాప్తంగా పండుగలు చేసుకోవాలని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మేము ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం, ఇవాళ వాళ్ళు పండుగలు చేసుకోవాలని చెప్తున్నారే, మరి 1886 136 సంవత్సరాల క్రితం 8 గంటల పనితనాన్ని అనేకమైనటువంటి పోరాటాలు చేసి సాధించుకున్నాం. ఈ 8 గంటల పనితనాన్ని 12 గంటలు చేసిన దానికి ఇవాళ సంబరాలు చేసుకోవాలనా, లేదా 10 గంటలు చేయడానికి సంబరాలు చేసుకోవాలనా, రాత్రిపూట మహిళలు కూడా 12 గంటలు పనిచేసిన దానికి సంబరాలు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం.
మొత్తం అన్ని కలెక్టరేట్ల దగ్గర, అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ఈ ధర్నా కార్యక్రమాలు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు తిరుపతిలో జరుగుతోంది. నరేంద్ర మోడీ గారి కంటే ముందుగానే chandrababu నాయుడు గారు ఆయన బీజేపీ వాళ్ళ కంటే ముందుగా ఓవర్ యాక్షన్ చేస్తూ 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 12 గంటల పని విధానాన్ని రాష్ట్రంలో తెచ్చిపెట్టారు. ఒకవైపున బీజేపీ కేంద్రంలో, ఒకవైపున కూటమి ప్రభుత్వం మూకుమ్మడిగా కార్మికుల మీద దాడి చేస్తున్నారు. దేశంలో 40 కోట్ల మంది ప్రజల మీద, ఒక కార్మికుల మీద ఈ దాడి సాగుతా ఉంది.
పల్నాడు జిల్లా నడికుడి సచివాలయంలో రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. రైతులు సాంప్రదాయ పంటలను తగ్గించి పంటల మార్పిడి విధానాన్ని అవలంబించాలని ఎమ్మెల్యే సూచించారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఒక విజనరీ ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద నమ్మకం వల్ల ఆయన పెట్టుబడులు మన పిల్లలందరికీ కూడా దేశ విదేశాలు ఇతర రాష్ట్రాలు లేకుండా ఉద్యోగాలన్నీ కూడా వచ్చినాయి. దాంట్లో ఒక గూగులే 1,40,000 కోట్లు. అంటే ఎందుకు ఈ పరిశ్రమలన్నీ, ఏ పరిశ్రమ వచ్చినా మన పిల్లలకి ఉద్యోగాలు. ముందు మన పిల్లలు ఉద్యోగాలు రావాలంటే మన పిల్లలు చదువుకోవాలి. చదువుకోవాలంటే అందరం కూడా వ్యవసాయంలో ఉన్న కుటుంబాలు. నేను ఫస్ట్ 94లో ఎమ్మెల్యే అయినప్పుడు పిల్లలందరినీ ఎక్కువ మంది చదివించుకోకుండా వ్యవసాయం చేసుకెళ్లేవారు. తర్వాత chandrababu గారు చేపట్టిన సంవత్సరం మెడికల్ కాలేజీలన్నా చెన్నై బెంగళూరు వెళ్ళాలా, ఇంజనీరింగ్ కాలేజీలన్నా చెన్నై బెంగళూరు వెళ్ళాలా. ఆయన 90 ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలేజీలో మన రాష్ట్రంలో పెట్టడం ద్వారా అందరు ఇక్కడే చదువుకొని దేశ విదేశాల్లో జాబులకు వెళ్ళారు. సో వ్యవసాయ కుటుంబంలో మన పిల్లల్ని బాగా చదివించుకుంటే ఇప్పుడు వచ్చే పరిశ్రమల్లో మనకు జాబులు వస్తాయి. కానీ చదివించాల్సింది ఎవరు? ఈ వ్యవసాయ కుటుంబంలో రాత్రి పగళ్ళు కష్టపడి తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తేనే అక్కడ జాబులన్నీ చెప్తున్నా. సో ఇక్కడ కష్టం ఎవరిది? రైతన్నది. ఇక్కడ కష్టం ఎవరిది? వ్యవసాయం పండిస్తే మిగిలిన డబ్బులతోని స్కూల్ ఫీజులు కట్టి, కాలేజీ ఫీజులు కట్టి మనం పిల్లల్ని చదివించుకుంటున్నాం. ఒక
మదనపల్లిని జిల్లాగా ప్రకటించడంపైన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి chandrababu, pawankalyan చిత్రపటాలకు కూడా పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఇవ్వని ఎంపీ మిథున్ రెడ్డి రేపు ఏ మొహం పెట్టుకుని రేపు మదనపల్లిలో పర్యటిస్తారని ప్రశ్నించారు. ప్రధాని మోదీ భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారని ఏఐసిసి అబ్జర్వర్ ప్రవీణ్ అన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడిలో మాజీ ఎమ్మెల్యే ఎలిజా అధ్యక్షతన సంస్థాగత నిర్మాణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ దవాతర్ పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాణ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా, అంటే సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రజల్ని బలోపేతం చేయాలి, ప్రజలకి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల్ని మన ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి అనేది చెప్పడానికి ఢిల్లీ నుంచి అబ్జర్వర్ కెప్టెన్ ప్రవీణ్ దావర్ గారు వచ్చారు. వారి ఉద్దేశం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి వారు సర్వశక్తులు ఒడ్డుతా ఉన్నారు. కానీ ప్రజల్లో చైతన్యం రావాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసిన ఎన్నో కార్యక్రమాలు, ఈ దేశం ఈరోజు సుభిక్షంగా ఉందంటే, ఈ రాష్ట్రం ఈరోజు సుభిక్షంగా ఉందంటే అది only because of Congress party. కానీ దాన్ని మనం కాంగ్రెస్ శ్రేణులు అది ప్రజల్లో తీసుకెళ్లి చెప్పుకోలేకపోతున్నారు. అది చాలా దురదృష్టం. కానీ ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మళ్ళీ క్షేత్రస్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో సంఘటన శ్రీజన్ అభియాన్ ఒకటి. ఈ విధంగా అంటే సంఘటన శ్రీజన్ అభియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఏ విధంగా ఒక మంచి జిల్లా ప్రెసిడెంట్ ఎన్నుకుంటే యువకులకి పెద్దపీట వేస్తూ, అలాగే సీనియర్స్ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వారి అభిప్రాయాల్ని, సలహా సంప్రదింపుల్ని తీసుకుంటూ జిల్లా కాంగ్రెస్ ముందు తీసుకెళ్ళాలి. ఎందుకంటే జిల్లా
4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని వివిధ కార్మిక సంఘాల నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఏలూరు జిల్లాలో భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్రంలోని మోదీ, అమిత్ షాల ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను మరింత దూకుడుగా అమలు చేస్తుందని వామపక్షాల నాయకులు విమర్శించారు.
Samyukta Kisan Morcha, centre trade unions action committee, వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్య వేదిక దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు కలెక్టరేట్ ముందు కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలని, కార్మిక వ్యతిరేక విధానాలని అనుసరిస్తూ ఉన్నది. ఈ విధానాలు నిరసనగానే ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇవాళ గతంలో జరిగిన ఏదైతే కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన 3 వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన చారిత్రాత్మక రైతు ఉద్యమం సందర్భంగా మేము రైతులకు సంబంధించి మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు ఆ చట్టాన్ని తీసుకురాలేదు. ఇవాళ రైతులు నష్టపోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఒకవైపు ఏమో కార్పొరేట్ కంపెనీలకి, కార్పొరేట్ కంపెనీల అధినేతలకి లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తున్న ప్రభుత్వం రైతులకు రుణాలు ఎందుకు మాఫీ చేయదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలి, రైతాంగం యొక్క సమస్యలు పరిష్కారం.
ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు, భారతదేశ రాజ్యాంగాన్ని మోడీ ప్రభుత్వం తొంగలోకి తొక్కుతూ గత 105 సంవత్సరాలుగా ఏఐటీసీ నాయకత్వం సాధించుకున్న కార్మిక సంఘాలు సాధించుకున్న 44 చట్టాలని రద్దు చేస్తూ 4 కార్మికులకు వచ్చి కార్మిక హక్కులను కాలరాస్తున్నాడు. అదేవిధంగా 2019, 2020లో రైతాంగాన్ని నష్టం కలిగించే 3 వ్యవసాయ చట్టాలు తీసుకురావడం జరిగింది. దాని మీద 381 రోజులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి 730 మంది రైతులు చనిపోతే దాన్ని రద్దు చేశారు. కానీ ఆ రోజు ఇచ్చిన లిఖితపూర్వక హామీని ఈనాటి వరకు అమలు చేయలేదు. దాన్ని అమలు చేయాలని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు సంబంధించి 2005లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా గత 11 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం నీరుగాస్తూ బడ్జెట్లో కేటాయింపులు తగ్గిస్తూ ఆ పథకాన్ని కార్మికులకు అందుబాటులో లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఎప్పటికైనా మోడీ తన యొక్క విధానాల్ని మార్చుకోకపోతే రానున్న కాలంలో కార్మికుల యొక్క, ప్రజల యొక్క, రైతాంగుల యొక్క, వ్యవసాయ కార్మికుల యొక్క ఆగ్రహాన్ని సంస్కరణ హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని
కూటమి ప్రభుత్వం మదనపల్లిని జిల్లాగా ప్రకటించడంపై స్థానికులు సంబరాలు చేసుకున్నారు. ఈ మేరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కూటమి నేతలు ముఖ్యమంత్రి Chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan, మంత్రి లోకేష్ కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ యావత్ రాష్ట్రానికి మదనపల్లి జిల్లా చేయాలనే నినాదాన్ని వినిపింపజేశారు. ఆ రోజు మనకి ఎన్నికల సమయంలో chandrababu నాయుడు గారు వచ్చి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తానట్లే జిల్లా చేస్తామని ఆయన మాట నిలబెట్టుకొని ఈ రోజు జిల్లాను ప్రకటించారు. అదేవిధంగా డబుల్ ఇంజన్ సర్కార్లో అటు మోడీ గారి సహాయ సహకారాలతో pawankalyan గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ సుభిక్షమైన పరిపాలన రాష్ట్రానికి ఇస్తున్నారు. ఈ సందర్భంగా మదనపల్లి వాళ్ళ ఆకాంక్షలను నేల రాస్తూ వైసీపీ గవర్నమెంట్ ఆ రోజు 4 నియోజకవర్గాలు మాకు మదనపల్లి జిల్లా చేయాలన్నా కూడా చీమకు నిమ్మకు నీరెత్తనటువంటి వైసీపీ ప్రభుత్వం రేపు మిథున్ రెడ్డి గారు ఏ తల పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని మదనపల్లికి వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వైసీపీకి ఎటువంటి అర్హత లేదు. మదనపల్లి జిల్లా వాసులు మాత్రం.
పెద్దలు, గౌరవనీయులు పెద్దలు, అదే విధంగా మన మోడీ గారికి పాదాభివందనం చేయాలని ప్రతి మదనపల్లి ముద్దు బిడ్డలందరికీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి రెండో పాదాభివందనం చేయాలని మేమంతా రోడ్డు మీద పడినాము. ఏమని జిల్లా చేయాలని, జిల్లా కావాలని ఎంతో ప్రాధాయపడి అడుక్కొని మన ముద్దు బిడ్డ వచ్చినాడు, పెద్ద బిడ్డ పవన్ స్టార్ pawankalyan గారు కూడా మనకి ఎంతో ఆదరించి మన మదనపల్లి మీద దృష్టి పెట్టి అందరి మీద అన్ని సాధించినారంటే మదనపల్లి జిల్లాకు, మదనపల్లికి జిల్లా అయిందంటే మారుపేరు. ఈరోజు మీరందరూ కూడా పాదాభివందనాలు చేయాలి. పిల్ల జల్ల పెద్ద చిన్న అందరూ కూడా మీకు అందరికీ.
ఉద్యమానికి నడుం బిగించినటువంటి గడ్డ, ఆరోగ్యాన్ని ప్రపంచానికి ఇచ్చినటువంటి గడ్డ, పచ్చదనాన్ని పరిశుభ్రతను ప్రపంచానికి చాటినటువంటి గడ్డ మన మదనపల్లి గడ్డ. ఇటువంటి గడ్డను అనేక సంవత్సరాలుగా జిల్లా చేయాలని, ఎందుకంటే స్వాతంత్రం రాకముందు నుండే ఈ యొక్క కడప మదనపల్లి కేంద్రంగా బ్రిటిష్ వాళ్ళు సైతం పాలన చేసినటువంటి కేంద్రం మన మదనపల్లిని. అటువంటి కేంద్రాన్ని జిల్లా చేయాలని చెప్పేసి 2022వ సంవత్సరం నుండి 24 వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేశారు. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఆ రోజు మన మదనపల్లిని మన జిల్లా సాధించుకోలేకపోయాం. కానీ తర్వాత అనేక మంది నాయకులు మన మదనపల్లిలో బాస్ శివప్రసాద్ గారు కావచ్చు, దొమ్మలపాటి రమేష్ అన్న కావచ్చు, లేదా శ్రీచంద్ కావచ్చు, ఎంఆర్పిఎస్ నరేంద్ర గారు కావచ్చు, లేదా అనేక మంది ప్రజానాయకులు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ వారు సైతం ఈ యొక్క బీజేపీ నాయకులు అనేక మంది ఈ యొక్క మదనపల్లి జిల్లా చేయాలని ఏకీకృత నిర్ణయంతో ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అది ఉద్యమానికి
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నదంటే ఏదైనా ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఎన్నికల ముందు ఏమేమి వాగ్దానాలు చేశారో
ఒకటొకటి తూచా పాటిస్తూ ఓ పక్క సంక్షేమము, ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ప్రతి ఒక్క నీ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వము అన్ని అంగుళాలున్న మదనపల్లిని ఆనాడు పాలకులు ఎక్కడో తీసుకుని పెట్టారు. ఈ మదనపల్లికి ఒక చరిత్ర ఉంది. ఇక్కడ పెడితే ప్రభుత్వ బంగ్లాలు అన్ని ఉన్నాయని కూడా ఆ రోజు నుండి జేఏసీ కానీ జిల్లా జేఏసీ సాధన సమితి వాళ్ళంతా కూడా పోరాటం చేశారు. బి కొత్తకోటలో అయితే కేసులు పెట్టారు, మదనపల్లిలో కేసులు పెట్టారు. ఈ రోజు ఆ రోజు వాగ్దానం ఏం చేశారో ఈ రోజు కూటమి ప్రభుత్వము నిలబెట్టుకుంది. ఈ కూటమి ప్రభుత్వానికి మదనపల్లి జిల్లా వాసులుగా కాకుండా ఈ 4 నియోజకవర్గ వాసులు కూడా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉన్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే కాలంలో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే రాష్ట్రంలో, దేశంలోనే అత్యున్నత రాష్ట్రంగా chandrababu ఆధ్వర్యంలో, pawankalyan ఆధ్వర్యంలో, మోడీ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతాదని దీని అందరూ ప్రజలు గమనించి రాబోయే కాలంలో ఈసారి అయితే 11 సీట్లు వచ్చినాయి, జీరో చేయాలని ప్రతి ఒక్క పౌరుణ్ణి కోరుకుంటూ జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు.